ఉండదు. అన్నవో మస్తుగుండది, ఆవు చెక్కు ఉండదు. స్వామి కాపాడు.
సోదమ్మా సోది, సోది చెబుతాం సోది, జరిగింది చెబుతాం, జరగబోయేది చెబుతాం అంటూ వీధుల్లో తిరిగే వాళ్ళు ఇప్పుడు కనుమరుగయ్యారు. గతంలో పల్లెలు, పట్టణాల్లో సోది ప్రత్యేకంగా చెప్పించుకునేవారు. ఇళ్లల్లో ఏ అశుభం జరిగినా సోదికెళ్లేవారు. ఒకప్పుడు అంటే యాభై ఏళ్ల క్రితం సోది అనే కార్యక్రమం జోరుగా ఉండేది. పురాణం కాలం నుంచి ఈ సోది చెప్పే ప్రస్తావన ఉంది. తిరుమల వెంకటేశ్వరుడి కళ్యాణమే సోది పురాణమే. సోది చెప్పే మహిళతోనే కళ్యాణ ఘడియలు మొదలయ్యాయి. అంతటి ప్రాశస్త్యం ఉన్న ఈ సోది వృత్తి దేశమంతా ఉంది. అయితే ఇప్పుడు దానికి కాలం చెల్లినా అక్కడక్కడ పల్లెల్లో ఈ సోదిపై నమ్మకం ఇప్పటికీ సడలేదు. అయితే సోది చెప్పేవారికి ఈ వృత్తి కూడు పెట్టకపోవడంతో మానేశారు. అయినా కులాచారం ప్రకారం ఇప్పటికీ అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటారు. దేవతల పేర్లతో మొదలుపెట్టి సోది చెప్తారు. నేటి తరానికి తెలియని సోది పురాణం వినండి.